తలుపు తెరిచే ఉంది, దయచేయండి. ఎవరయ్యా నువ్వు?
Good morning sir.
Good morning. Good morning.
Bathroom clean చేయడానికి వచ్చాను సార్, చేయమంటారా?
ఇందాకే కదయ్యా ఎవరో ఒకరు వచ్చి క్లీన్ చేసి వెళ్ళాడు.
ఇది ఫైవ్ స్టార్ హోటల్ కదండి, అందుకని ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి వచ్చి క్లీన్ చేస్తూ ఉంటామండి.
మరేమో ఇందాక వచ్చిన అతను కాకి నిక్కరు కాకి చొక్కా వేసుకున్నాడు. నువ్వు ప్యాంటు టీ షర్టు కళ్ళజోడు అచ్చం దొరబాబులా ఉన్నావు.
అంటే వాడేం చదువుకోలేదు కదండి, అందుకని కాకి బట్టలే వేసుకుంటారండి. నేను ఎంఏ చదివానండి.
MA
In cleaning.
MA చదివా అనమాట. అయితే బాగా క్లీన్ చేయగలవు. వెళ్ళు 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 వెళ్ళు.
Thank you sir. Excuse me sir, నా క్లినిక్ కొంచెం కొత్త, కొంచెం ఆలస్యమైనా కానీ మీరు మీ
అబ్బా వెళ్ళు నాయనా, గడి వేసుకుని బాగా క్లీన్ చేసుకో. వెళ్ళు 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 వెళ్ళు.
షూర్ సార్.
హలో, చూడండి మాస్టారు, ఇంతకీ మీ జన్మ నక్షత్రం ఏమిటి? <laughs> నా నక్షత్రం మీ నక్షత్రం ఒక్కటేనన్నమాట. అయితే మీకు వారఫలం కాదు దినఫలమే చెబుతాను. ఎంతటి మేధావికైనా ఇవాళ మనం సబ్బు రాసేసే మంచి అవకాశం వస్తుంది. హలో, ఆ ఇవాళ మన జాతకం పులి పులే, ఇక దానికి తిరుగులేదు. అలాగే ఉంటా.
సార్, మీ బాత్రూమ్ క్లీన్ చేశాను సార్. వెళ్ళి మీ ప్రాపర్టీ సరిగ్గా ఉన్నా లేవో ఒకసారి చూసుకోండి.
ప్రాపర్టీసా? నా బొంద, బాత్రూమ్ లో ప్రాపర్టీస్ ఏముంటాయ్యా? Tooth paste, tongue cleaner, brush ఇవి తప్ప.
అయ్యో అలా అనకండి సార్, మీరు టంక్ క్లీనర్ పోయిందని రిపోర్ట్ ఇచ్చారనుకోండి, మా ఉద్యోగాలే పోతాయి. సో మీ tongue cleaner is equal to మా జీవితాలు. మా జీవితాలు పోకుండా వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేసుకుంటే.
అబ్బా, నీతో నా ప్రాణం మీదకి వచ్చి పడిందయ్యా.
అయ్యో అలా అనకండి సార్, మీరు ఒకసారి లోపలికి వెళ్ళి పరీక్షించుకుంటే.
చాలా చాందుసుడిలా ఉన్నావు. నాకు చిన్నప్పటి నుంచి నీలాంటి చాందుసుని చూస్తే మరీ జాలి. పద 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 పద. రే తలుపు తీరా, రే తలుపు తీరా, తలుపు తీరా. నేను ఎవరెవరికో దినపలం చెబితే నా దినపలం ఇలా తగలేసావేట్రా? రే తలుపు తలుపు.
సర్వం మాయా, సకలం మాయా.
మన టూ టౌన్ ఏరియాలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి సార్. మూడు దొంగతనాలు, ఆరు యాక్సిడెంట్లు, ఒకే ఒక murder case.
Shut up. నేను అడిగింది కేసుల గురించి కాదు. నేను ఏం చెప్పినా ఎస్ అంటూ ఉండడం నీ డ్యూటీ.
Yes sir.
నేనేం చదవటం అనుకుంటున్నావా?
Yes sir. మీరే అనమన్నారు కదా సార్.
Shut up. నా పేరు చెప్తే పశువులు వాల్ పోస్టులు కూడా తినడం మానేస్తాయి, తెలుసుకో. ఏమిటి దుమ్ము? ఈవేళ తుడిచేవా?
Two times sir.
నేను తరుటే మార్చేస్తున్నాను, తుడిచే. ఈవేళ నీ డ్యూటీ ఏమిటో తెలుసా?
మార్కెట్ సెంటర్లో బీట్ గాయడం సార్.
కాదు, ఆ డ్యూటీ ఇంకొకరికి వేస్తాను. నువ్వు మా ఇంటికి వెళ్ళి నా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి వచ్చాయి.
రేపు చీకటితో పని చేసేసి డ్యూటీకి వస్తాం సార్. మరి పట్టపగలు బట్టలు ఉతకడం నలుగురిలో.
అలా సిగ్గుపడితే జీవితంలో పైకి ఎలాగొస్తావయ్యా? కుదరదు. ఈవేళ వెళ్ళి ఆ పని చేసేయి. ఆ తర్వాత మార్కెట్కి వెళ్ళి బజార్ చేసుకొచ్చాయి.
డబ్బులు ఇవ్వండి సార్.
నేను డబ్బులు ఇవ్వడం ఎప్పుడైనా చూసావా?
రోజు ఫ్రీగా అడుగుతుంటే చేపల బజార్లో మొహం మీద ఉమ్మేస్తున్నారు సార్.
మొహం మీద ఉమ్మేస్తే తుడిచేసుకోవయ్యా, ఉమ్మే కదా. అది చేత కాకపోతే నీ జేబులో డబ్బులు ఎట్టి పెట్టరా.
నా దగ్గర డబ్బులు.
అధిక ప్రసంగం చేసావంటే ప్రమోషన్ లిస్టులోంచి నీ పేరు తీయించేస్తాను. గో.
ఆల్ రైట్, అసలు విషయానికి వస్తున్నాను. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకుంటాను.
What?
ఇంత ఫ్రాంక్గా ఇటువంటి విషయాలు మీతో మాట్లాడే వాళ్ళని ఇంతవరకు మీరు చూడలేదనుకుంటాను. నాతో మాట్లాడకపోతే నువ్వే నష్టపోతావు. నేను మూడంకెలు లెక్క పెట్టేలోగా నువ్వు నాతో మాట్లాడాలి, లేకపోతే నలుగురు వచ్చి నీతో పోట్లాడేలా చేస్తాను. Okay, one two three. Devi, నా మాట విని ఇంటికొచ్చే. చంటుడు పాలు లేక గిలగిలా తన్నుకుంటున్నాడు. నేను ఇంకెప్పుడు కోపడనని హామీ ఇస్తున్నాను.
ప్లీజ్ సార్, మీరు పెద్ద మనిషి, మీరైనా న్యాయం చెప్పండి. మా ఆఫీసర్ నన్ను తిట్టాడని నేను నా భార్యను తిట్టాను, దాంతో అలుగు వచ్చేసింది. ఇంట్లో పిల్లలు కుక్కెట్టి ఏడుస్తున్నారు. ముగ్గురు ముగ్గురు పిల్లల తల్లి ఈ విధంగా చెయ్యొచ్చా? సపోజ్ మీరే ఉన్నారనుకోండి, మీ కోపం వస్తే మీరు మీ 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 భార్యను తిట్టరా?
భార్య భార్య
అమ్మా, మీరైనా న్యాయం చెప్పండి.
నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను. ఏమిటమ్మా ఇది? తప్పమ్మా తప్పు.
ఏమండి, నేను ఆయన భార్యను కాను, నాకింకా పెళ్ళే కాలేదు, మెళ్ళో మంగళసూత్రం కూడా లేదు. కావాలంటే చూడండి.
దేవి, నువ్వు అంత మానంటావో నాకు తెలుసు, అందుకే పోపు డబ్బాలో నువ్వు వదిలేసిన ఈ మంగళసూత్రాన్ని తీసుకొచ్చాను. చూడు, చూడండి సార్, ఇది పెళ్లి కాదంటారా?
ఏమిటమ్మా ఇది? తప్పమ్మా తప్పు. మెడలో ఉండవలసిన మంగళసూత్రం పోపుల డబ్బాలో ఉండకూడదమ్మా. మొగుడెప్పుడు మొగుడే, పెళ్ళం ఎప్పుడు పెళ్ళమే. పొద్దు కూకితే ఇద్దరు ఒకటే. వెళ్ళమ్మా వెళ్ళు, జాగ్రత్తగా తీసుకెళ్ళు నాయనా.
Thank you very much sir. Devi.
బామ్మ, మందేసుకున్నావా? వంట అయిందా? లడ్లు తిన్నావా? ఏమిటి పని? డాక్టర్ ఏమన్నాడు అసలు?
ఏమన్నాడు? అమ్మా నీకు చక్కెర వ్యాధి ఉంది, నువ్వు చక్కెర తినొద్దు అన్నాడు. నేను ఇప్పుడు తిన్నది బెల్లమేగా, నాకేమన్నా బెల్లం వ్యాధా? ఈ పిల్ల ఒకటి వద్దు వద్దంటే తిను తినమని బలవంతంగా తినిపించింది.
నేను స్వీట్లు తెస్తేనే గాని నన్ను హరికథకి తీసుకెళ్ళన్నావు కదమ్మా.
నువ్వు ఇలా స్వీట్లు తింటే హరికథ కాదు హరి అంటావు.
ఓసి పిచ్చిదానా, నేను అప్పుడే హరి అన్నే. నీకు పెళ్లి కావాలి, నీ కడుపును మీ తాతయ్య పుట్టాలి, ఆయన్ని సంకనేసుకుని నేను షికారెళ్ళాలి, అప్పుడు నేను హరి అనేది.
మళ్ళీ ఏమిటిది?
చేతిలో అంత నువ్వు పడేయమన్నావుగా, ముక్కు కింద గోతులో పాడేద్దామని. పాడైనా?
బామ్మా బాయ్.
Good night.
ఏమండి ఫోన్ చేయరు?
పడుకోవటానికి వెళ్లే ముందు నీ దేవుడి ముఖం చూపించొద్దని లక్ష సార్లు చెప్పాను. పోతలకి తింటున్నావా? తిను. మొగుడు ఎప్పుడు వద్దంటాడా? అప్పుడు పళ్ళెముడు లాగేద్దామని చూసాను. ఇలాంటి దొంగ పతివ్రతల్ని చాలా మందిని చూశాను. తినవే, బాగా తినవే దొంగ ముండ.
ఏమ్మా, రాత్రి అన్నం తినలేదా?
లేదు, రాత్రి ఆయన ఏదో తెస్తేను.
పట్టుకోండి దొంగ దొంగ, పట్టుకోండి దొంగ దొంగ, రంగా బిల్ల బిల్ల రంగా రంగా బిల్ల, పట్టుకోండి పట్టుకోండి దొంగ, అమ్మా పట్టుకోండి పట్టుకోండి దొంగ పట్టుకోండి దొంగ దొంగ పట్టుకోండి పట్టుకోండి. రంగా.
రాస్,
అయ్యో చాలా thanks అండి.
ఇదిగో సార్ మీ డబ్బు. నెమ్మదిగా లేవండి.
అయ్యో
కింద పట్ట వలన దెబ్బలు బాగా తగులుంటాయి. ఉండండి, ట్యాక్సీ పిలుస్తాను.
వద్దు బాబు వద్దు, అర్జెంటుగా నాకు పని చేసి పెట్టండి.
చెప్పండి.
నా కాలికి దెబ్బ తగిలింది, నేను ట్యాక్సీలో వెళ్ళినా అవతల నాలుగు ఫర్లాంగులు నడవాలి, చచ్చి నీ కడుపును పుడతాను. ఈ డబ్బు ముహూర్తానికి ముందు చేరకపోతే అక్కడ పెళ్ళాగిపోతుంది బాబు.
సారీ సార్, నేను అలాంటి హడావుడి పని మీదే ఉన్నాను. చూడండి మిస్టర్, మీరు ఏమి అనుకోనంటే ఈ డబ్బు మీరు అందజేయగలరా?
బాబు
Why not? Sure. Address ఏది?
ఇందులోనే ఉంది బాబు. మీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను.
Doesn't matter.
Mister, one second. చూడండి మాస్టారు, ఆయన చేసిన పొరపాటే మీరు చేస్తున్నారు. డబ్బు అలా పై పైన పెట్టింది ఎట్లా?
మరి ఎలా తీసుకోమంటారు?
అలా అడిగారు, బాగుంది. మీ దగ్గర హ్యాండ్ కర్చీఫ్ ఉందా?
ఇదిగో బాబు, ఇదిగో ఇదిగో.
ఏది డబ్బులు ఇవ్వండి. మీ దగ్గర మీ డబ్బు ఏమైనా ఉందా?
జాగ్రత్తగా ఉంది.
ఇవ్వండి మాస్టారు, రోజు అసలు బాగుండలేదు. ఇదిగో ఇలా ఇలా చుట్టి ఇలాగా లోపలికంట పెట్టి ఇదిగో బాగా తోయాలండి. ఇది ఇలా పెట్టారనుకోండి, మీ డబ్బు చాలా సేఫ్గా ఉంటుంది.
సరే ఇవ్వండి.
పెట్టండి, ఇంకా చేయండి లోపలికి. అది ఇప్పుడు మిమ్మల్ని ఎవ్వరు కొట్టలేరు. అది వెరీ గుడ్. ఇటు వెళ్ళండి.
ఓకే, ఆటో పోనీ, త్వరగా పోనీ.
దొంగడికి ఈకలు దొరికిన బంగారం ఏమి ఎంత వస్తే? పెట్టుబడి లేని వ్యాపారం. కష్టపడకుండా ఐదు వేలు వస్తే ఆమదం తగినట్టు మొహం పెడతావారా? అర్ధ రూపాయి కోసం ఆడది తన శీలాన్ని నమ్ముకోవడం నాకు తెలుసు. ఐదు వందలు దొరక్క ధర్మరాజు లాంటి మనిషి దొంగతనం చేయడం నేను చూశాను.
రాజా నువ్వా? వాళ్ళు తరుగుతుంది ఎవరో తెలుసా? మీ నాన్నని.
అమ్మా అమ్మా.
చనిపోకూడదు, నా సరస్సు చనిపోకూడదు.
నా సరస్వతి అమ్మా, నా సరస్వతి చనిపోకూడదు, నా సరస్వతి చనిపోకూడదు.
నాన్న, నాన్న, నాన్న,
అమ్మా సావిత్రి, మీ అమ్మ సరస్వతి చనిపోకూడదు.
నాన్న,
అమ్మా సావిత్రి, మీ అమ్మ చనిపోకూడదు, నా సరస్వతి చనిపోకూడదు.
నాన్న,
అందుకే డబ్బు తెచ్చానమ్మా. చూసావా, ఇవాళ బోల్డంత డబ్బు తెచ్చానమ్మా. మీ అన్నయ్య ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, నీ పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళకి బ్రహ్మాండంగా మర్యాద చేయొచ్చు, నీ అమ్మ జబ్బు నయ్యయ్యేంత వరకు డబ్బు ఖర్చు పెడుతూనే ఉండొచ్చు. ఇక మన కష్టాలు పోయే రోజు వచ్చిందమ్మా. ఆ రోజు వచ్చేసిందమ్మా, ఆ రోజు వచ్చేసింది.
నాన్న, నాన్న. అన్నయ్య.
ఊరుకోమ్మా.